సార్ ఏ తీసుకున్న రేట్ అయితే ఒకటే త్రీ హండ్రెడ్ రూపీస్ కే ఇస్తున్నాం ఐటమ్ అయితే.
అలాగే ఈ ఐటమ్ కి కొరియర్ కూడా లేదు, షాప్ వచ్చి తీసుకోవడమే. ఇది చాలా బాగుందండి ఇది. ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ నుంచి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ చేశాను, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇది నెమలి బిల్డింగ్స్ అందండి, పొట్టి స్వామి వీధి అంటారు. సో మనకి వస్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది అనమాట లీలావతి కట్ పీసెస్, ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి ఆల్ వెరైటీ శారీస్, లేడీస్ కి సంబంధించినవన్నీ కూడా ఉంటాయి. చున్నీలు, లెగ్గిన్స్, శారీస్ కూడా ఎప్పటికప్పుడు ట్రెండ్ కి తగ్గట్లుగా కలెక్షన్ అయితే మారుతూ ఉంటుంది. మరి ఈ వీడియోలో లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్ అండి, లెనిన్ ఐటమ్ అంతా కూడా మనకు వచ్చేటప్పటికి అంతా మొత్తం లెనిన్ వీవింగ్ అనమాట అంతా కూడా. ఇది వచ్చేసి మనకి డ్యామేజ్ కింద వచ్చాను. ఫ్రెష్ ఐటమ్ వచ్చేసి వెయ్యి పన్నెండు వందల రూపాయలు ఉండే రకాలు ఇవన్నీ కూడా మనకి. ఏంటంటే మనకి డ్యామేజ్ కింద వచ్చాయి మన కంపెనీ నుంచి.
ఓకే,
ఈ ఐటమ్ ఏంటంటే ఓపెన్ చేసి చూపించాం అనమాట. పైన కంపెనీ నుంచి మనకి ఎలా వచ్చాయి అలాగే అమ్ముతాం ఐటమ్ అంతా కూడా.
ఓపెన్ లేదు, షాప్ కి వచ్చిన.
ఓపెన్ చేయము, జస్ట్ ఐడియా కోసం ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఇదైతే డ్యామేజ్ ఐటమ్ మనం చెప్తుంది. అయితే కొంచెం చిన్నదైనా రావచ్చు, కొంచెం పెద్దదైనా రావచ్చు. శారీ అయితే ఓపెన్ చేసి చూపించేది ఉండదండి.
ఓకే,
దీనికి కొరియర్ కూడా లేదు, షాప్ వచ్చి తీసుకోవాల్సిందే. చూసారు కదా, ఇదైతే పళ్ళు వస్తుంది. ఇదంతా కూడా పళ్ళు, బ్లౌజ్ కూడా స్ట్రైప్స్ వస్తుంది జకాట్ మీద. ఇది వచ్చి శారీ డిజైన్ అంతా కూడా మన గ్రే కలర్ శారీ అనమాట.
ఓకే,
ఇది మొత్తం థ్రెడ్ వీవింగ్, దీంట్లో మిక్స్ వస్తాయి డిజైన్స్. పర్టికులర్ గా అదే డిజైన్ అలా కలర్స్ రావు.
ఒక్కోటి ఒక్కో డిజైన్.
ఇచ్చుండి దాంట్లోనే ఆర్గంజా ఇది ఐటమ్.
ఓకే, దీనిలో ఆర్గంజా వస్తుంది. ఇది అంటే మిక్స్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
దాంట్లో ఆర్గంజా వచ్చి కంచి బార్డర్ వచ్చింది. ఇది కూడా మిక్స్, ఆ ఫ్యాబ్రిక్ కూడా మిక్స్ వస్తే పర్టికులర్ గా అదే డిజైన్ లో ఏది కలర్స్ దొరకవండి. డ్యామేజ్ ఐటమ్ అండి ఇది.
ఓకే, బాగున్నాయండి సారీస్ అయితే. ఓకే, ఇది ఓవరాల్ డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్. ఓకే, టాసిల్స్.
ఇదంతా పళ్ళు ప్యాట్ మేడం. ట్యాజిల్స్ వచ్చి పళ్ళు. ఇది డిజిటల్ ప్రింట్ వచ్చేసి బ్లౌజ్ వచ్చింది.
Okay,
sari all over design మొత్తం కంటిన్యూ ఇట్లా వస్తుంది, ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుంది. ఓకే
ఇదైతే డ్యామేజ్ ఐటమే, మనం ఏది ఓపెన్ చేసేది చూడడం పర్టికులర్ గా చెప్తున్నాం అండి అందరికి.
ఓకే, డ్యామేజ్ అయితే ఉంటదనే చెప్తున్నారు. షాప్ కి వచ్చినా మనకి ఓపెన్ చేసి చూడడం అయితే లేదు, ఏది నచ్చితే అది తీసుకోవడమే.
అంతే మేడం. ఇది చూడండి, ఈ ఫ్రెష్ ఐటమ్ అంతా కూడా మన దగ్గర ఉంటాయి ఐటమ్.
వీటిలో ఇవన్నీ కూడా డిఫరెంట్ అండి, చాలా బాగుంది.
ఇది వెయ్యి పన్నెండు వందలు పదిహేను వందలు అమ్మే రకాలు కూడా ఉంటాయి దాంట్లో. ఎన్ని సారి ఏ తీసుకున్న రేట్ అయితే ఒకటే త్రీ హండ్రెడ్ రూపీస్ కే ఇస్తున్నాం ఐటమ్ అయితే మనం.
ఓకే, త్రీ హండ్రెడేనా?
త్రీ హండ్రెడ్ కి ఇస్తున్నాం ఆఫర్ల ఐటమ్ అయితే.
ఓకే, చాలా చాలా రీజనబుల్ అండి.
ఇది చూడండి, సాఫ్టీ పట్టు ఐటమ్ ఐటమ్ ఇది. ఇది సాఫ్టీ పట్టు అది కూడా థౌసండ్ రూపీస్ ఆ రేట్ లో అమ్మే ఐటమ్.
చాలా బాగుంది.
ఏది ఎన్ని సారి ఏది తీసుకున్నా సరే రేట్ అయితే ఒకటే మనకి త్రీ హండ్రెడ్ కి ఇస్తున్నాం.
ఓకే
ఇలా కలర్స్ డిజైన్స్ మిక్స్ వస్తాయి అనమాట. చూసారు కదా, ప్యాటర్న్స్ కూడా మారిపోతాయి. ఐటమ్ అంతా కూడా డిజైన్స్ మోడల్స్ అన్ని మారిపోతాయి.
okay, only three hundred rupees అండి, చాలా రీజనబుల్ కాస్ట్.
ఓన్లీ త్రీ హండ్రెడ్ ఇస్తున్నాం.
అయితే డ్యామేజ్ ఉంటుంది. షాప్ కి వచ్చినా సరే ఓపెన్ అయితే లేదండి. అలాగే ఈ ఐటమ్ కి కొరియర్ కూడా లేదు, షాప్ కి వచ్చి తీసుకోవడమే. చాలా లిమిటెడ్ స్టాక్ అండి. ఇప్పుడు చూపించే ప్రతిదీ కూడా మనకి సింగిల్ సింగిల్ మాత్రమే ఉంటాయి. దీనిలోనే పది మందికి కావాలి అన్నా ఉండవు. ఇది మాత్రం లక్కీగా ఒక రెండు శారీస్ వచ్చాయండి. ఇవన్నమాట. ప్రతిదీ సింగిల్ లాట్ ఐటమ్, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది.
నెక్స్ట్ మ్యాంగో డిజైన్. ఏది తీసుకున్నా త్రీ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగున్నాయి శారీస్, చాలా రీజనబుల్ కాస్ట్. షాప్కి వచ్చి చక్కగా తీసుకోండి. కొరియర్ ఫెసిలిటీ అయితే ఈ ఐటమ్ కి మాత్రమే లేదు. ఇది థ్రెడ్ వర్క్ వచ్చింది.
అవును మేడం, మిక్స్ కాపర్ డిజైన్స్ వస్తాయి, సిల్వర్ డిజైన్స్ వస్తాయి, శారీ అన్ని మిక్స్ వస్తాయి.
ఓకే, ఇది కూడా బాగుంది.
మనం ఏదో చూపిస్తున్నా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
ఇదైతే చాలా కాస్ట్ ఉంటుందండి. ఇది బాగుంది.
అవును మేడం, ఏదైనా సరే థౌసండ్ పైన రకాలు అనమాట మనం చూపించేది.
అవును.
అవి కూడా మనం మన కంపెనీ వాడు మిక్స్ ఇచ్చాడు కూడా మనం అలాగే మన చాలా లిమిట్ ప్రాఫిట్ తో తీసేస్తున్నాం ఐటమ్ కూడా మనకి.
ఓకే,
ఇది కూడా మనకి ఏంటంటే లిమిట్ గా ఉంటుంది స్టాక్ కూడా మనకి, మిక్స్ లాట్ కాబట్టి రెండు మూడు రోజుల్లోనే అయిపోతుంది, ఒక్కోసారి వన్ డే లో కూడా అయిపోతుంది.
మిక్స్ లాట్ లో వచ్చింది. వన్ డేలో అయిపోవచ్చు. త్రీ హండ్రెడ్ అంటే చాలా రీజనబుల్ అండి, త్వరగా అయిపోతాయి.
అవును మేడం, ఇంకా చాలా ఉన్నాయి ఐటమ్ అయితే మనకి, జస్ట్ వీడియో కోసం కొన్ని చూపిస్తున్నాం.
కొన్ని చూపిస్తున్నారు.
షాప్ విజిట్ చేస్తే ఇంకా చూడొచ్చు మనకి.
ఓకే,
చూసారు కదా, చాలా చూపించా, ఇంకా ఉన్నాయి కూడా మనకి ఐటమ్ అయితే, ఇంకా ఉన్నాయి స్టాక్.
ఇంకా ఉంది లాట్. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ డ్రెస్ మెటీరియల్స్ అండి ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అనమాట. అంతా కూడా మనకి ఇక్కత్ డిజైన్స్, కలంకారీ డిజైన్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా. Hundred percent pure cotton item అయితే మనకి చాలా బాగుంది. మెటీరియల్ కూడా చాలా హెవీగా ఉంటుంది. బాతిక్ ప్రింట్ క్లాత్ వస్తుంది అనమాట మొత్తం అంతా కూడా మనకి. క్లాత్ కూడా చాలా హెవీగా ఉంటుంది, మందంగా ఉంటుంది క్లాత్ కూడా. కలర్ కూడా పోదంటే చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ఇదంతా మనకి చూసారు.
ఓకే, ఇది బాటమ్
ఇది బాటమ్ మేడం.
బాగుంది,
ప్యాంట్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది, టాప్ కూడా చాలా బాగుంటుంది, చున్నీ కూడా పెద్ద వస్తుంది.
బాగుంది. ప్యూర్ కాటన్ అండి, మొత్తం అన్ని కాటనే వస్తాయి.
ప్యూర్. అవును మేడం,
ఓకే,
ఇలా వస్తుందండి. ఇది దుప్పటా అండి, ఇది ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం.
ఓకే, బాగుందండి.
అది మేడం టాపు, మీకు దుప్పట, బాటమ్ మూడు సెట్ అనమాట. క్లాత్ కూడా చాలా హెవీగా ఉంటాయి, డిజైన్స్ కూడా చాలా వస్తాయి అనమాట.
ఓకే
దీని కలర్స్ వచ్చాడు మీకు ట్వంటీ డిజైన్స్ దాకా వస్తాయి మోడల్స్.
ఓకే,
ఎంత క్యాట్లాగ్ డిజైన్స్ అనమాట. ఎన్ని పీసెస్ ఉన్నాయి అన్ని అన్ని మోడల్స్ వస్తాయి మనకి. ఎక్కత్త డిజైన్స్, కలంకారీ డిజైన్స్ అన్ని వస్తాయండి. ప్యాటర్న్ కూడా చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా హెవీగా ఉంటుంది మెటీరియల్ అయితే.
అవును.
చూసారు కదా, క్లాత్ అయితే చాలా బాగుంటుంది.
ఎంతండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి మనం ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి.
ఫైవ్ హండ్రెడ్కే.
ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రెష్ ఐటమ్ అండి, damage misprints item కాదు.
Fresh item, ప్యూర్ కాటన్, మొత్తం అన్ని కూడా కాటన్ వస్తాయి. చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుందండి, డిజైన్స్ కూడా బాగున్నాయి. ఓకే, ఏదైనా తీసుకోండి.
ఇలా వస్తాను. ఎనీ ఐటమ్ సింగిల్ పీస్ అయినా ఇస్తాం. షాప్ దగ్గరికి వస్తాం మనకి. కొరియర్ అయితే కంపల్సరీ టూ తీసుకోవాలి. థౌసండ్ అబోవ్ అయితే మన కొరియర్ ప్యాకింగ్ ఉంటుంది ఐటమ్ ఇది. ఇది ఫ్రెష్ డ్యామేజ్ అయితే ఏం కానీ క్లాత్ అయితే నెంబర్ వన్ గా ఉండదు ఐటమ్ అయితే.
ఓకే,
కలర్ కూడా పోదు, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది.
బాగుంది, క్లాత్ బాగుంది.
చూసారు కదా, చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఓకే, only five hundred.
Only five hundred.
Next collection ఏంటండి?
ఈ సాఫ్ట్ పట్టు ఐటమ్ అంతా కూడా మనకి ఇది ఫ్రెష్ మిక్స్ లాట్ ఐటమ్ అనమాట. ఇది మనకి ఈ ఫ్రెష్ వచ్చి మనం పన్నెండు వందల రూపాయలు అమ్మేము ఐటమ్. ఇప్పుడు ఇప్పుడు కూడా మనం ఫ్రెష్ రేట్ అయితే అలాగే ఉంది మనకి.
అవును.
అయితే మనకి డిస్కౌంట్లు ఇచ్చాడు కంపెనీ వాడు.
ఆహా,
మిక్స్ లాట్ అనమాట ఇది కూడా. ఇది కాదు డ్యామేజ్ మిస్ప్రింట్ ఐటమ్ కాదండి.
ఓకే.
దీనిలో వచ్చి మనకు టూ డిజైన్స్ వస్తాయి. డిజైన్స్ కూడా చూపిస్తే సిక్స్ కలర్స్ వస్తాయి.
డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏది కాదు, ఫ్రెష్ మిక్స్ లాట్ లో వచ్చింది, తక్కువకి వచ్చింది.
కాదు మేడం, మిక్స్ లాట్ అంతే అంతే మేడం. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది చూడండి మేడం బ్లౌజ్ అండి ఇది.
ఓకే.
ఇది హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు అనమాట. ఇది శారీ అంతా డిజైన్ కూడా ఇట్లా వస్తుంది మొత్తం ఓవరాల్ లుక్ అయితే.
ఇది ఓకే.
దీనిలో డిజైన్స్ ఇంకో టూ డిజైన్ ఇంకోటి ఉంటుంది. దీనిలో కలర్స్ కూడా వస్తాయండి. వచ్చి సిక్స్ కలర్స్ వస్తాయి ఐటమ్ ఇది. అవి కూడా చూపిద్దాం ఇప్పుడు మనం.
ఓకే, వీటిలో టూ డిజైన్స్ ఉన్నాయండి.
ఆ టూ డిజైన్స్ వస్తాయి మేడం. ఒక్కొక్క దాంట్లో వచ్చి మనకి సిక్స్ సెవెన్ కలర్స్ దాకా వస్తాయి అనమాట.
ఓకే, దీనిలో మనకి క్రీమ్ ఎంత అండి?
దీని యాక్చువల్ కాస్ట్ చెప్పే కదండి, ఇది లెవెన్ హండ్రెడ్ eleven hundred twelve hundred మనం అమ్మాము ఆల్రెడీ ఫ్రెష్ లో మనం.
లెవెన్ hundred వరకు. అవును.
ఇది వచ్చి మనం ఫ్రెష్ ఐటమే మనం మిక్స్ లాట్ లో వచ్చాయి అనమాట ఐటమ్. ఇప్పుడు మనం దీని ప్రైస్ వచ్చేసి మనం సెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
ఓకే, ఇప్పుడు ఎంత అండి ఇది? Seven fifty rupees only.
Seven ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం.
ఓకే.
చాలా బాగుంది ఐటమ్ కూడా, కలర్స్ కూడా చాలా క్లాస్ గా ఉంటాయి ఐటమ్ అయితే మనకి.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్.
ఇట్లా కలర్స్ వస్తాయి మేడం, సిక్స్ కలర్స్ అలా వస్తున్నాయి అనమాట. చూసారు కదా. ఇంకో నెక్స్ట్ ఇంకో డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తాం మీకు.
వీటిలో ఇవి కలర్స్.
అవును మేడం, సిక్స్ కలర్స్ అనమాట మొత్తం.
ఓకే.
ఓపెన్ చేసిన తర్వాత మన గోల్డెన్ ఎల్లోతో కలిపి సిక్స్ కలర్స్ అనమాట మనకి. ఇది కలర్ చార్ట్ అయితే. ఇది కూడా ఇంకో నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తుంది, దాంట్లోనే మీకు సేమ్ ప్రైజే పడుతుంది.
ఓకే, వీటిలో ఇంకో డిజైన్ ఉంది.
ఇది ఇంకో డిజైన్ అనమాట.
ఓకే, బాగుందండి ఇది కూడా.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే, బ్లౌజ్ ఇది.
ఇది బ్లౌజ్ జకాట్ ఇస్తాడు. ఇంకో ఓవర్ లుక్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ కంటిన్యూ వస్తుంది.
సారీ మొత్తం ఇలా ఉంటుంది, బాగుంది.
చూసారు కదా, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. క్లాత్ దీంట్లో కూడా ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయండి.
వీటిలో కూడా కలర్స్ వస్తాయి.
ఇవన్నీ కూడా లిమిటెడ్ గా ఉంటాయి స్టాక్ కూడా మనకి.
ఓకే, వీటిలో ఇవి కలర్స్.
ఈ కలర్స్ మేడం. ఫస్ట్ డిజైన్ చూసారు కదా, సెకండ్ డిజైన్ ఇది. దాంట్లో కూడా మన కలర్స్ చూపిస్తున్నప్పుడు మనం దీంట్లో కూడా ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఓకే, సరేనా?
Five fifty madam,
Okay, only five fifty rupees అండి, చాలా reasonable cost.
only five fifty rupees. Fresh, damage misprint ఏం కాదండి. స్టాక్ limited గా ఉంటాయి, డిజైన్స్ ఎక్కువ మోడల్స్ ఉండవు అనమాట.
Okay,
క్లాత్ మెటీరియల్ అయితే నెంబర్ వన్ గా ఉంటుంది. మన టూ డిజైన్స్ ఉన్న స్టాక్ కూడా చాలా లిమిట్ గా ఉన్న ఐటమ్ అయితే మనకు చూసారు కదా. ఫైవ్ ఫిఫ్టీ, సెవెన్ ఫిఫ్టీ కాదండి, five fifty.
five fifty. Okay, next collection ఏంటండి?
డాల్ఫిన్ కాటన్ అండి, మనకు నెంబర్ వన్ బ్రాండెడ్ ఐటమ్ అనమాట మన షాప్ ఇది.
అవును,
చాలా బాగా అమ్ముతాం ఐటమ్ అయితే మనకి. చాలా రెస్పాన్స్ అయితే చాలా బాగుంటుంది అనమాట ఐటమ్. మన కస్టమర్ల అవును మేడం, చాలా బాగుంటుంది.
ఆల్ఫిన్ నైటీలు.
పాకెట్ కూడా వస్తుంది అనమాట. ఆల్రెడీ వాడిన వాళ్ళు చాలా మంది రెస్పాన్స్ అయితే చాలా మంది బాగుంటుంది.
అవును,
ఇది పాకెట్ అనమాట, సైడ్ పాకెట్ ఇస్తాడు. ఇది చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఈ సమ్మర్ లో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట మెటీరియల్. ఇది సిల్క్ కింద రాయింది, డాల్ఫిన్ కాటన్ అంటారు దీన్ని వచ్చేటప్పుడు మెటీరియల్.
అవును, స్మూత్ గానే ఉంటుంది. ఓకే,
దీనిలో కలర్స్ డిజైన్స్ మళ్ళీ బేల్స్ వచ్చాయన్నమాట మనకి. ఇది మన కంటిన్యూ అమ్ముతాం, మన కొట్లో ఫేమస్ ఐటమ్ ఇది.
అవును,
చాలా బాగుంటాయి డిజైన్స్ కూడా. డిజిటల్ ప్రింట్ కూడా ఫ్యాన్సీ డిజైన్స్ వచ్చాయన్నమాట. ఎప్పుడు కంటిన్యూ డార్క్ చార్ట్ వస్తుంది అనమాట. కాకుండా ఈసారి ఈసారి డిఫరెంట్ డిజైన్స్ కొన్ని ప్యాటర్న్స్ మారాయండి ఐటమ్.
అవును, ఇప్పుడు లైట్ చాట్ కూడా వచ్చింది. ఓకే,
చాలా మంది కస్టమర్లు అయితే అడుగుతున్నారు, అందుకే వీడియో చూపిస్తున్నాం మళ్ళీ ఒకసారి. అందరికి ఫోన్ చేయలేం కాబట్టి వీడియోలో చూపిస్తే కస్టమర్లు అందరూ తెలుస్తుందని మనం చూపిస్తున్నాం.
అవును.
ఇంకా బండిల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, బండిల్స్ ప్యాక్ బండిల్స్, ఇలా సీల్ బండిల్స్ వస్తాయి. ఇంకా చాలా ఉంది స్టాక్ అయితే. ఇదిగోండి మేడం, అమ్ముకున్న వాళ్ళు కూడా అలా three three piece set wise గా తీసుకెళ్తారనమాట. దీని కాస్ట్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ పడుతుందండి.
Three fifty rupees.
Last price మన త్రీ ఫిఫ్టీ కంటిన్యూ చేస్తున్నాం మేడం, రేట్ ఏం పెరగలేదు, పాత రేటే కంటిన్యూ చేస్తున్నాం అనమాట.
Okay
ఇంకా designs అయితే చూసారు కదా, అప్డేట్ డిజైన్స్, కొత్త డిజైన్స్ చాలా వచ్చే ఐటమ్ అయితే మనకి.
okay okay.
ఇంకా షాప్ దగ్గర విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా ఉంటాయి, చూడొచ్చు.
నెక్స్ట్ కలెక్షన్ అండి,
కాటన్ నైటీస్ మేడం ఇది కూడా మనకి, ఇది కూడా చాలా బాగుంటుంది.
నేపియర్ కాటన్.
బాతిక్ క్లాత్ అనమాట, ఇది మందం వస్తుంది క్లాత్, చాలా బాగుంటుంది. ఇది మనకి ఇంచెస్ కూడా ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ వస్తుంది, పెద్ద సైజ్ వస్తుంది అనమాట మనకి వచ్చేటప్పటికి.
చాలా బాగుందండి క్లాత్ అయితే,
డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. చూసారు కదా, మెటీరియల్ కూడా చాలా బాగుంటది. ఇది ఫ్రీ సైజ్ వస్తుంది క్లాత్ కూడా మనకి.
చాలా బాగుంది.
స్క్వేర్ నెక్స్ వస్తాయి అనమాట. ఇలా వచ్చేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి డిజైన్స్ కూడా మనకి. క్లాత్ కూడా చాలా హెవీగా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి,
క్లాత్ మాత్రం ఎక్సలెంట్ అండి అసలు.
చాలా బాగుంటుంది మేడం. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి డిజైన్స్ కూడా మనకి. ఎప్పుడెప్పుడు కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. మనం రన్నింగ్ అనమాట, కంటిన్యూ అమ్మే ఐటమ్ ఇది. చాలా బాగుంటుంది రెస్పాన్స్ కూడా ఐటమ్. మన కస్టమర్ కి ఇచ్చిన మళ్ళీ రిపీట్ అడుగుతారు ఇదే కావాలని ప్రత్యేకంగా, అంత బాగుంటుంది అనమాట ఐటమ్ ఇది.
బాందిని కూడా వచ్చినాయా?
బాగానే డిజైన్స్ కూడా ఎప్పుడెప్పుడు అప్డేట్ డిజైన్స్ కొత్తవి వస్తూనే ఉంటాయి మేడం. ఇవి ఈ మన three hundred sixty five days continue అమ్మే ఐటమ్ అనమాట ఇది.
ఓకే ఓకే. ఎంతండి కాస్ట్ ఇవి?
దీని కాస్ట్ వచ్చేయడం మనం టూ థర్టీ పడుతుంది madam.
Two thirty.
Two thirty hundred percent pure cotton అండి ఇది.
ఓకే
సైజ్ కూడా చూశారు కదా, చాలా ఫ్రీగా వస్తుంది. ఇంకా డిజైన్స్ అయితే చాలా వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి కంటిన్యూగా మనకి. మళ్ళీ అయితే మన బేల్స్ అయితే వచ్చే కాబట్టి మళ్ళీ ఒకసారి వీడియో చూపిస్తున్నాం మనం.
ఓకే
చూసారు కదా, చాలా వస్తాయి డిజైన్స్ అయితే మనకి. షాప్ విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ డిజైన్స్ ఇంకా తక్కువ రేట్లో కావాలన్నా కూడా దొరుకుతాయి మనకి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది సింగిల్ క్యాట్లాగ్ డిజైన్ మేడం. ఇది కూడా ఇది హల్దీ శారీస్ కూడా ఇస్తున్నాం అనమాట ఐటమ్ మనకి. ఇది ఎల్లో మిక్సింగ్ వస్తుంది, కింద పింక్ బార్డర్ వస్తుంది అనమాట. ఇది చాలా బాగుంటది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
యూనిఫామ్ గా ఒకటే అందరికీ ఒకటే కలర్ కావాలన్న వాళ్ళకి కూడా రెస్పాన్స్ ఇది బాగుంది మనకి. చాలా మంది కస్టమర్లకి ఇచ్చాం. కొత్త డిజైన్ కొత్త ప్యాటర్న్ దిగింది అనమాట ఇది ఐటమ్ అంతా కూడా.
చాలా బాగుందండి.
ఇదే డిజైన్ మన ఈ ఐటమ్ అంతా కూడా థౌసండ్ పైన అమ్మిన డిజైన్స్ అన్ని ఇవన్నీ కూడా మనకి. ఇప్పుడు మనకి కూడా డిస్కౌంట్ లో పెట్టిన ఐటమ్ ఇది కూడా మనకి ఆఫర్ లో వచ్చింది ఇప్పుడు ఐటమ్ అయితే మనకి.
అవునా? ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది madam.
Five hundred.
Five hundred rich పళ్ళు ఇస్తాడు, జకాట్ బ్లౌజ్ చాలా బాగుంటుంది వచ్చేటప్పటికి.
బాగుంది.
ఇదంతా రిచ్ పళ్ళు అనమాట. ఇవ్వండి బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా జకాట్ బ్లౌజ్ ఇస్తాడు, స్మాల్ డిజైన్ వస్తుంది మనకి.
Self design.
ఆ సెల్ఫ్ డిజైన్ వీవింగ్ లో వస్తుంది అనమాట.
ఓకే.
వచ్చేసి హ్యాండ్స్ కూడా బార్డర్ ఇస్తాడు ఐటమ్ అయితే మనకి. చూసారు కదా, చాలా బాగుంది ఐటమ్ అంతా కూడా మనకి. శారీ లుక్ అయితే చాలా బాగుంది చూసారు కదా. ఇది ఎల్లో మిక్సింగ్ రావడం చాలా బాగుంది లుక్ అయితే మనకి. ఇది సింగిల్ కలర్ క్యాట్లాగ్ అండి.
అవును.
ఇలా కలర్స్ డిజైన్స్ మోడల్స్ ఏముంటే ఓన్లీ సింగిల్ కలర్, ఏ కలర్ చూపించో ఏ డిజైన్ చూపించో అదే ఉంటాయి. ఎన్ని పీసులు కావాలంటే అన్ని దొరుకుతాయి మీకు అయ్యి.
Okay, same colour.
Same colour single piece catalogue అండి ఇది.
Okay, five hundred అండి.
Only five hundred madam.
Okay, నెక్స్ట్ అండి,
ఇది ఇంకో క్యాట్లాగ్ అండ్ సింగిల్ ఐటమ్. ఇది కూడా మనకి ఆ సింగిల్ పీస్ ఐటమ్.
ఇది కూడా సింగిల్ వస్తుంది.
ఇది అంతకుముందు లాస్ట్ టైం మనం సిక్స్ హండ్రెడ్ లో చూపించాం ఐటమ్. ఇప్పుడు మళ్ళీ రేట్ తగ్గింది అనమాట.
తగ్గిందా ఇప్పుడు?
తగ్గింది మేడం రేటు.
ఓకే, బాగుందండి గ్రీన్.
ఇంకా చాలా బాగుంది. ఇప్పుడు రెస్పాన్స్ కూడా బాగా వస్తుంది ఐటమ్. ఇది కూడా మనం ఫైవ్ హండ్రెడ్ లోనే ఇస్తాం మేడం. ఇది five hundred లోనే ఇస్తాం.
Five hundred only.
ఇది కూడా రిచ్ పళ్ళు అనమాట. ఇది ఆల్రెడీ లాస్ట్ టైం అమ్మాము, ఇంకా హండ్రెడ్ రూపీస్ తగ్గింది రేట్ అయితే మనకి.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి ఇదంతా కూడా. ఇది కూడా సింగిల్ పీస్ క్యాట్లాగ్ అండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి, కానీ కలర్స్ డిజైన్స్ మోడల్స్ అట్లాగైతే ఏమి ఉండవండి.
ఓకే, బాగుందండి చీర, చాలా బాగుంది.
ఈ సింగిల్ పీస్ క్యాట్లాగ్ ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి.
Five hundred only.
Five hundred rupees ఇవ్వండి మేడం.
Okay,
చాలా బాగుంటుంది ఐటమ్ అంతా కూడా మనకి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ లంగావని సెట్స్ అండి, లెహంగాస్ అంటారు కదా, ఆ ఐటమ్ అనమాట ఇదంతా కూడా. ఇది న్యూ డిజైన్స్ వచ్చాయండి వాటిలో కూడా మనకి.
ఓకే,
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. పొట్టు స్టైల్ వస్తుంది క్లాత్ అంతా కూడా మనకి.
బాగుంది.
చాలా బాగుంది. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా మీకు.
ఓకే,
రేటు కూడా చాలా రీజనబుల్ గానే వచ్చిందండి ఐటమ్ అయితే మనకి.
అవునా? ఓకే, దీనికి మొత్తం సెట్ వస్తుందండి, లంగావోణి సెట్
ఆ లంగావని సెట్ మన సెమీ స్టిచ్డ్ అంటారు దీన్ని వచ్చేటప్పుడు.
సెమీ స్టిచ్ లైనింగ్ తో సహా వస్తుంది.
లోపల విన్నర్ లైనింగ్ వేసి ఉంటుంది మనకి, వేసేసి ఉంటుంది మేడం.
ఓకే,
సైడ్ కుట్టేసుకోవడం. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే సపరేట్ పీస్ ఇచ్చేస్తాడు దానికి.
ఆహా, ఇది బ్లౌజ్, బెల్ట్ కూడా ఇచ్చాడుగా.
ఆ ఇచ్చేసి సపరేట్ బార్డర్ ఇస్తే ఇది వడ్డానం టైప్ లో బార్డర్ ఇస్తాడు. మనం బెల్ట్ ఇస్తున్నాడు ఇప్పుడు. ఇది బ్లౌజ్ మేడం.
అవును,
ఇది మనం చూస్తాం నారాయణపేట స్టైల్లో దింపాడు ఐటమ్ అయితే మనకి. ఇది దాంట్లోనే బుట్టా కూడా వచ్చింది అనమాట ఐటమ్ ఇది.
అవును,
ఇది పట్టు స్టైల్ క్లాత్ కూడా మనకి.
కాపర్ వీవింగ్ తో వస్తుంది.
అవును మేడం, ఇది మేడం ఇది ఓన్లీ ఇది ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఓణి.
ఇది కూడా చాలా పెద్దది వస్తుంది. ఇది కూడా మనకి ఒకటి అయితే ఓపెన్ చేసి చూపిస్తాం మనకి.
అవును, చాలా పెద్దదండి.
లుక్ కూడా చాలా బాగుంటది ఐటమ్ అయితే కూడా మనకి.
ఎంత అండి ఇవి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేటికి మీకు నైన్ హండ్రెడ్ స్టిక్కర్ అంటే ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి.
ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది.
ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి.
ఓకే,
ఇది కూడా దుప్పటా కూడా చాలా పెద్దది ఇచ్చాడు మనకి. టూ అండ్ హాఫ్ మీటర్ ఇచ్చాడు చూడండి, చాలా ఉంది లెంత్ అయితే మనకి.
పెద్దది ఇచ్చాడు. అవును అవును. ఓకే, వీటిలో కలర్స్ కూడా వస్తాయా?
ఆ దీనిలో కలర్స్ వస్తాయి మేడం, సిక్స్ కలర్స్ వస్తాయి అనమాట.
ఓకే, ఇదొక కలరు. ఎంత అన్నారండి? ఎయిట్ హండ్రెడ్ కదా?
Eight hundred madam.
Okay, వీటిలో కలర్స్ చూస్తున్నాము.
సిక్స్ కలర్స్ వస్తాయి సెట్ వైజ్.
ఓకే, ఇవన్నీ Colours బాగుంది.
Six colours madam. Five colours open చేసింది అంత కలిపి మనకి సిక్స్ కలర్స్ అనమాట ఐటమ్ ఇది.
ఓకే,
చూసారు కదా, చాలా బాగుంది రెస్పాన్స్ అయితే. ఐటమ్ లైట్ వెయిట్ గా ఉంటుంది, పిల్లలు గుచ్చుకోదు అనమాట. చాలా స్మూత్ ఉంటుంది మెటీరియల్ కూడా వచ్చేటప్పుడు మనకి. చాలా నీట్ గా ఉంటుంది క్లాత్, వాషబుల్ ఐటమ్ అనమాట. బాగుంటుంది క్లాత్ కూడా మనకి.
ఓకే,
కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా చాలా బాగున్నాయి.
అవును.